హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మేమైతే ఉడిపి నుంచి ఉదయం 6 గంటలకే ప్రయాణం అయిపోయామండి. దారిలో చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదా, వాతావరణం అంతా ఎంత పచ్చగా చక్కగా ఉందో. చూడ్డానికైతే రెండు కళ్ళు చాలవన్నమాట, అంత మహా అద్భుతంగా ఉందన్నమాట. ఎటు చూసిన చిట్టడివి, రూట్ కూడా చాలా ఘాటీ రోడ్ అండి. పెద్ద పెద్ద వెహికల్స్ వెళ్ళాలంటే చాలా కష్టం అనమాట. మధ్యలో చిన్ని చిన్ని గిరిజన గ్రామాలు అవన్నీ తగులుతున్నాయి. నిజంగా అసలు బండి గనక స్లిప్ అయితే గనక ఇంక మనమైతే చెప్పలేము, అంత బాగా ఉంది. రూట్ అంతా కూడా చాలా దారుణాతి దారుణంగా ఉందన్నమాట. మన తాడి చెట్లకి మూడంతలు ఎత్తున్నటువంటి చెట్లు అయితే కనబడుతున్నాయన్నమాట. మన కన్నులకి పండుగ చేసుకున్నట్టే. మనం ఎప్పుడో సిటీలో ఉంటాం కదా, మన వాతావరణానికి ఇక్కడ ఈ అడవి ప్రాంతానికి కూడా చాలా తేడా ఉంది. అసలు ఎంత అద్భుతంగా ఉందంటే ప్రయాణం చేస్తే ఒకసారి ఆ అనుభూతి మన సొంతగా మనం పొందాల్సిందనమాట. శారదామాత సన్నిధి మనకి ఎంటర్ అవుతూనే ఆకాశాన్ని అంటేటువంటి బంగారు కలశాలతో గోపురం అయితే ఉంటుందన్నమాట. శారదామాత ఆదిశంకరాచార్య వారు స్థాపించినటువంటి 4 పీఠాల్లో దక్షిణాన్మయటువంటి శృంగేరి పీఠం ఉంటుందన్నమాట. మనకి బదరీకలో ఒక ఆశ్రమం, పూరిలో ఆశ్రమం, తర్వాత ద్వారక ఒక ఆశ్రమం స్థాపించారు. ఇది నాలుగోది దక్షిణాన్మయ శృంగేరి శారదాపీఠం అనమాట. ఈ శారదాపీఠంలో ఉన్నటువంటి విశిష్టమైనటువంటి గొప్పతనం ఏంటంటే ఇక్కడ అమ్మవారికి కానీ, స్వామివారు శివయ్యకు కానీ, లేదా విష్ణుమూర్తికి కానీ అభేదం లేకుండా ముగ్గురిని సమాన స్థాయిలో ఆరాధించేటువంటి స్థాయి మనకైతే గనక కనపడుతూ ఉంటుంది. ఇది ఈ పీఠం యొక్క గొప్పతనం అని మనం చెప్పవచ్చు అనమాట. మనకి స్టార్టింగ్లోనే తోరణ గణపతి ఆలయం మనకి దర్శనమిస్తుంది. తోరణ గణపతి ఆలయం పక్కన మనకి శారదామాత సన్నిధి ఉంటుంది. చక్కల శారదామాతకి ఎదురుగా సరస్వతి మండపం ఉంటుంది. ఆ మండపంలో మేము వెళ్ళిన రోజు మూలా నక్షత్రం కాబట్టి అమ్మవారికి విశేషమైనటువంటి పూజలు, చిన్నపిల్లని చాలామంది తీసుకొచ్చారండి. అప్పుడైతే అక్షరాభ్యాసం చేస్తున్నారన్నమాట. జనం ఇసుకేస్తే ఇసుక రాలట్లేదు, అంతమంది జనాభా అక్కడ ఉన్నారనమాట. ఆ సరస్వతి మండపానికి పక్కనే పెద్ద యాగశాల కూడా ఉంటుంది. మీరు చూస్తున్నటువంటి ఈ స్వామివారు అయితే గనక మనకి ఎంత అందంగా ఉన్నారో విద్యాశంకర ఆలయంలోని స్వామివారు అనమాట. స్వామి అమ్మవారికి ఇటు శారదామాత ఆలయానికి, అటు జనార్దన స్వామికి ఆలయానికి కూడా మధ్యన మనకి ఇటు పక్కన ఈ విద్యాశంకర స్వామి ఆలయం ఉంటుందన్నమాట. శారదా స్వామి సన్నిధిలో చాలామంది జనం ఉన్నారు. కాకపోతే మనం లైన్లో నిలబడితే ఎన్నిసార్లు అన్నా కూడా అమ్మవారిని విశేషంగా మనం దర్శించుకోవచ్చు అనమాట. అది మనకి కనపడుతూ ఉంటుంది.
మనకి ఎదురుగా ఏనుగులు ఉన్నాయి కదండి, అక్కడ సరస్వతి అక్షరాభ్యాసం జరుగుతుంది. పక్కన రెండు ఏనుగులు ఉన్నాయన్నమాట. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు చాలామంది అక్కడికి వెళ్తున్నా కూడా అవి ఏమీ చేయట్లేదు, చాలా ప్రశాంతంగానే ఉన్నాయి. అవి అయితే కనుక మనం చూడవచ్చు అనమాట. మనకి విద్యాశంకర ఆలయం అనేది శిల్పకళలో మనం చెప్పుకోదగ్గదనమాట. ప్రపంచంలోనే ఒక్కొక్క శిల్పం ఒక్కొక్క ఆణిముత్యం మనకు ఒక్కొక్క గాథ తెలియజేసేటువంటి విశేషమైనటువంటి ఇది ఉన్నదన్నమాట. ఇటు అమ్మవారి ఆలయంలో మనకి ఇటు పక్కన చూస్తే గనక ఇది సురేశ్వరానందచారి వారి యొక్క అధిష్టానం అనమాట. అంటే ఆయన కాలం చెందిన తర్వాత కింద మనకి ఆయన దేహం ఉంచి పైన ఒక శివలింగాన్ని స్థాపించారు. ఆయన మూర్తి పాలరాతిగా మనకు కనబడుతుంది. మొత్తం మన శృంగేరిలో 31 అధిష్టానాలు కనబడతాయి అన్నమాట. అంటే వేరే వేరే యొక్క పీఠాధిపతుల యొక్క కాలం ఇదైన తర్వాత వాళ్ళ యొక్క దేహాన్ని ఉంచినటువంటి ప్లేస్ని అధిష్టానం అంటారు. అలాంటివి 31 ఉంటాయి. కాబట్టి అమ్మవారిని ఆనుకొని ఉండేది మాత్రం ఈ యొక్క సురేశ్వరానంద స్వామి యొక్క అధిష్టానం మాత్రమే. స్వామివారి దర్శనానికి, అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత మన పక్కనే ఉంటుందన్నమాట తోరణ గణపతి ఆలయం కూడా. చూసారు, విద్యాశంకర స్వామి ఆలయం నుంచి మా వాళ్ళు దర్శనం చేసుకొని అయితే ఒక్కొక్కరు కిందకైతే గనక దిగుతూ ఉన్నారు. అసలు ఆలయంలో శిల్పకళ మాత్రం మన రెండు కన్నులు చాలవండి. ఒక 2 గంటలున్నా కూడా మొత్తం విగ్రహాల్ని మనం చూడలేమన్నమాట. అమ్మవారి ఆలయం ఉంది కదా, అమ్మవారికి కుడి పక్క ఎడమ పక్క కూడా ఒక పక్కన సీతారామచంద్రమూర్తి అని ఉంటారు, ఇంకో పక్కన మలయాళ బ్రహ్మ అని స్వామి ఉంటారు. మలయాళ బ్రహ్మ అనేది ఏంటంటే కొంతమందికి మతి స్థిమితం లేకపోయినా కొంతమంది బుద్ధిమాంద్యంగా ఉన్న వాళ్ళు అక్కడ స్వామివారిని దర్శించుకుంటే గనక మంచి జరుగుతుందని చెప్పి ఇక్కడ ఐహిత్యం అన్నమాట. పక్కన యాగశాల కూడా ఉంది సరస్వతి మండపానికి పక్కన. చాలా విశేషంగా ఇక్కడైతే యాగాలు యజ్ఞాలు అవన్నీ చేయడం జరుగుతుంది. చుట్టూ ప్రకృతి రమణీయతో ఉన్నటువంటి ఆలయం అన్నమాట. చూస్తున్నారు కదా, ఎంతోమంది జనాభా ఉన్నారు. ఎండ అయితే మండిపోతుందండి. ఇది జనార్దన స్వామి ఆలయం అనమాట. విద్యాశంకర స్వామికి అమ్మవారికి మధ్య ఉంటుంది. ఇది బాలసుబ్రహ్మణ్య ఆలయం. ఇది మన వంతెన దాటిన తర్వాత అవతల ఉంటుంది, నృసింహవనం అవతల ఇది కూడాను. ఇప్పుడు మా వాళ్ళు వెళ్తున్నది మాత్రం ఇది తోరణ గణపతి ఆలయం అనమాట. ఇది మనం గేట్ దాటంగానే స్టార్టింగ్లోనే కనపడుతుంది. చాలా విశేషమైనటువంటి స్వామివారు అన్నమాట. మనకి ఇక్కడ విష్ణుమూర్తికి శివుడికి భేదం లేదు కాబట్టి ఆంజనేయ స్వామి ఉపాలయం ఉంది, గరుత్మంతుల వారికి ఉంది, రామాలయం ఉంది, జనార్దన్ స్వామి ఉంది, తర్వాత వాగీశ్వరి అమ్మవారు అని ఉన్నారు. అక్కడ అమ్మవారు ప్రతిష్ఠించారు. మన శారదామాత వెనకాల ఉంటుందన్నమాట. అక్కడ మాటలు రాని పిల్లల చేత కానీ ఎవరితోనైనా కుంకుమ పూజ చేస్తే వాళ్ళకి వాక్కు వస్తుందని చెప్పి ఐహిత్యం ఉందన్నమాట. ఒక్కొక్క ఉపాలయానికి ఒక్కొక్క కథ ఉన్నటువంటి విశుద్ధమైనటువంటి ప్రసిద్ధమైనటువంటి క్షేత్రం ఈ శృంగేరి శారదాపీఠం అని చెప్పవచ్చు అనమాట. చూసారా అసలు విగ్రహాలు, శిలాప్రతిమ ఎంత అందంగా ఉన్నాయో. ఇది తుంగా నది పక్కన ఇప్పుడు మనం చూపిస్తున్నటువంటి ఆ చెట్లకి ఇటువైపు ఈ ప్రాంతానికి మధ్య ఆనుకొని ఉన్నటువంటి తుంగా నది అనమాట. అసలు ఎంత విశేషమైనటువంటి ప్లేస్ అంటే మనం నిజంగా ఒక 2-3 రోజులు ఈ ప్రాంతంలో ఇక్కడ నివసించి ప్రతీది 1కి 2 సార్లు చూసుకుంటే మన కన్నులకి పండగలాగే ఉంటుందని చెప్పి చెప్పవచ్చండి. జనాలైతే గనక ఏ ఉపాలయంలో కూడా చాలామంది ఉన్నారు. అసలు జనం లేని ప్లేస్ అంటే కనపడలేదనమాట. ఎంత ఎండలో కూడా అస్సలు ఖాళీ అంటే లేదు. ఎందుకంటే మేము వెళ్ళిన రోజు గుడ్ ఫ్రైడే వచ్చింది, సాటర్డే సండేనేమో తెలియదు. విశేషమైనటువంటి జనసంచారం అయితే బాగా ఉందన్నమాట. ఆ తుంగా నదిలో కూడా చేపలు అవి చాలా విశేషంగా కిందకి దిగితే మనకి రేవులో మనకి అక్కడ మేత అమ్ముతారనమాట. అవి వేస్తే చాలా చేపలు వస్తాయన్నమాట అవి తినడానికి. ఆ తుంగా నది మన మెట్ల దారి కిందకి దిగే చోట్లోనే మనం చూస్తే గనక అక్కడ ఒక పాము ఉంటుంది. పాము నీడలో కప్ప ఉంటుందన్నమాట. అంటే అక్కడే ఆదిశంకరాచార్య వారికి ఆ దృశ్యం, ఋష్యశృంగ మహర్షి తపస్సు చేసినటువంటి ప్రాంతం కాబట్టి అక్కడే వాటిని ప్రతిష్ఠించారనమాట. ఆ రేవులోకి మనం ఆ చేపలకి మేత వేస్తుంటానికి వెళ్ళేటప్పుడు మనం ఆ ఉపాలయాన్ని కూడా దర్శించుకోవచ్చు అనమాట. మనం చూడ్డానికి చాలా అందంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దిగుతున్నారు కదా, మెట్లు దిగుతున్నారే, వాళ్ళకి ఇటుపక్క ఉంటుందన్నమాట ఆలయం. ఎండ అయితే బాగా మండిపోతుందండి. తర్వాత మనం చూస్తే గనక ఇగో ఎంత అద్భుతంగా ఉంటుందో ఆ ప్రాంతం అంతా కూడా. ఇప్పుడు నీరైతే తక్కువగా ఉంది కానీ తర్వాత అయితే ఇంకా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట నీరది కూడా. ఈ జనార్దన స్వామి ఆలయంకి తిన్నగానే మనకి వ్యాసపీఠం అనేది స్థాపించి ఉంటుంది. వంతెన దాటిన తర్వాత కొంచెం కొండ ఉంటుందండి చిన్నగా, అక్కడ స్థాపించబడి ఉంటుందన్నమాట. ఎందుకంటే సాక్షాత్ నారాయణమూర్తి వ్యాస భగవానుడిగా అవతరించారంటారు కదండి. ఆది శంకరాచార్య పరమశివుని అంశగా ఆది శంకరాచార్య వారు అవతరించారంటారు. అలాగే అందుకు నిదర్శనంగా ఇక్కడ వ్యాసపీఠం అనేది కూడా స్థాపించడం జరిగిందనమాట. ఎన్ని ఉపాలయాలు ఉన్నాయో బాలసుబ్రహ్మణ్య స్వామికి, ఇవి అన్నీ కూడాను మనం చక్కగా నిదానంగా దర్శించుకుంటే మనం అన్నీ కూడా కవర్ చేసుకోవచ్చు. మనం గబగబా వెళ్లకుండా అయితే గనక సాయంత్రం పూట అయితే గనక అక్కడ ఆ వనం మనం వంతెన దాటుతూ వెళ్తూ ఉంటాం కదండి, ఆ ప్లేస్లో కూడాను మంచిగా ఉంటుంది. వాతావరణం అంతా కూడా చల్లగా గాలేస్తుంది. పీఠాధిపతులు మనకి 6:30 నుంచి అక్కడ మనకి ఇద్దరు కూడా ఆశీర్వచనం, దర్శనం అవన్నీ కూడా ఉంటుంది. మనకి చంద్రమౌళేశ్వర ఆరాధన చూడొచ్చు సాయంత్రం పూట గనక మనం అక్కడే వెళ్తే గనక చాలా అద్భుతంగా ఉంటుంది. అదంతా కూడా చాలా ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉంటుంది. పీఠాధిపతుల దగ్గర కానీ ఆ చంద్రమౌళేశ్వర ఆరాధన జరుగుతున్న ప్రాంతం కానీ మనసుకు చాలా హాయిగా ఉంటుందన్నమాట. నిజంగా నేను మొదట చెప్పినట్టుగా ఒక్క 2 రోజులు కనుక ఇక్కడ ఉండితే కనుక మన కన్నులు పండుగ చేసుకున్నట్టే లెక్క, అంత అద్భుతంగా ఉంటుందన్నమాట.
మళ్ళీ వేరే ఆలయానికి దర్శించుకోవాలంటే బంగారపు అన్నపూర్ణ దేవి ఉంటుంది కదండి అక్కడ హొరనాడు, అక్కడికి వెళ్ళాలి. అందుకని మేమైతే కనుక అన్నీ శుభ్రంగా దర్శించుకొని తర్వాత అయితే కనుక బయలుదేరిపోతున్నాము. నేను ముందు 2017లో ఒకసారి బంగారపు గోపురాలు పెట్టే టైంలో వెళ్ళాను కాబట్టి మా వాళ్ళకి ఏవి ఎక్కడున్నాయి ఏంటి అని చెప్పడానికి నాకు అప్పుడు చూడడం వల్ల నాకు బాగా అవకాశం దొరికింది. వాళ్ళు కూడా అన్నీ చక్కగా దర్శించుకొని రావడం అయితే జరిగింది. ఎండ అయితే మండిపోతుందండి, కాళ్ళు కాలిపోతున్నాయన్నమాట దర్శనానికి వెళ్తున్నప్పుడు. ఏదైనా ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పి చెప్పొచ్చు. మా టూర్లో అయితే అందరూ బాగా స్వామిని దర్శించుకున్నారు, అందరూ బాగా ఎంజాయ్ చేశారు కూడాను. మళ్ళీ మళ్ళీ మన కుటుంబ సభ్యులకి చెప్పడానికి కానీ వాళ్ళు నా ప్లేస్కి తీసుకెళ్ళడానికి కానీ మనం ఒకసారి చూస్తే కదండి వాళ్ళకైతే కనుక చెప్పగలం. ఏదైనా ఒక స్థలానికి మనం వెళ్తున్నప్పుడు దాని యొక్క ప్రాశస్త్యాన్ని గురించి కానీ అక్కడ విశేషం ఏంటని మనకు తెలియపోవచ్చు, కానీ తెలిసిన వాళ్ళు ఉంటారు. ఈరోజు నెట్ అవైలబిలిటీ ఉంది కాబట్టి మనం తెలుసుకొని వెళ్తే దాన్ని ఇంకా బాగా మనం అవగాహన చేసుకొని చక్కగా స్వామిని ఇంకా భక్తిగా దర్శించగలుగుతామని నా అభిప్రాయం అండి. అంతేగాని ఇంకేమీ లేదు. ఎందుకంటే మనం జీవితంలో ఎన్నో యాత్రలు చేస్తూ ఉంటాం, కానీ కొన్ని మాత్రమే మనకి మనసుకు బాగా హత్తుకొని గుర్తుండిపోవడానికి కారణం ఏంటంటారు? దాన్ని మనం అంత మనస్ఫూర్తిగా అక్కడికి వెళ్ళినప్పుడు స్వామిని దర్శించడం కానీ, సేవించడం కానీ, మళ్ళీ మళ్ళీ చూడాలనిపించడం కానీ, ఒకసారి చూసినా కూడా మళ్ళీ వెళ్ళాలనిపించకపోవచ్చు. కొన్ని అయితే కనుక అంత బాగా దర్శనమైన మనకి ఎప్పుడు కూడా మనసుకి హత్తుకొని ఉంటాయన్నమాట. నా ఈ చిన్ని ఆనందమైనటువంటి అనుభవాల్ని మీతో పంచుకున్నాను. Thanks for watching.